ఆంధ్రప్రదేశ్లో ఏదైతే గనక ఇప్పుడు అరెస్టులు జరుగుతున్నాయో అవన్నీ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారమే జరుగుతున్నాయి, ప్రశ్నించే గొంతుకలను అణగదొక్కటానికి మాత్రమే జరుగుతున్నాయి అంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలో వాస్తవాలు ఎంత ఉన్నాయి అనుకోవచ్చు అంటారు?
గతంలో కూడా నేను చెప్పున్నాను, రెడ్ బుక్ అంటేనే constitution of India. Lokesh red book కాదు, రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియానే రెడ్ కలర్లో ఉంటుంది. సో దానికి చట్టపరంగా ఏమైతే వాళ్ళు చేశారో వాటి గురించి తీసుకోవాలి తప్పితే ప్రతిదాన్ని ఆపాదించడం అనేది చాలా పొరపాటు అండి. నీకు నిజంగా అంత అన్యాయం జరిగినట్టయితే మాట్లాడితే ప్రెస్ మీట్లు అక్కర్లేదు, నువ్వు కోర్టుకు వెళ్ళు, నేను చేయలేదు, ఇది నా మీద పెట్టారని చెప్పు. అరే 53 రోజులు ఒక పెద్ద ఆయన్ని వెనక ముందు చూసుకోకుండా పెట్టారే. ఈరోజు ప్రతిదానికి కేసు, ఎఫ్ఐఆర్ కాగితం చూపిస్తారండి, కాగితాలు లేకుండా పెట్టారండి. అందుకని ఇది తప్పు, ఇలా మాట్లాడడం ప్రజాస్వామ్యాన్ని నువ్వు అవహేళన చేస్తున్నావని నా అభిప్రాయం. ఏ పార్టీ చేసినా తప్పే, ఈ పార్టీ చేయడం మరీ తప్పు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసినవన్నీ కూడా కాగితాలు లేకుండా విచ్చలవిడిగా లోపలేసిన సందర్భాలు మనం చూసాము. ఇది ముందు జాగ్రత్తగా అదేదో సామెత చెబుతారు కదండి, కొట్టకుండానే గట్టిగా అరుస్తూ ఉంటాడు వాడు. అట్లాగే ఇంకా పడకుండానే 4-5 రోజుల ముందు నుంచి ఒక ప్రెస్ మీట్లు పెట్టి నడుస్తున్నారంటే ఎక్కడో వాళ్ళకి మిగుస్తున్నాయి, వాళ్ళు చేసిన తప్పులు బయటకు వస్తున్నాయనే విషయం తెలుసుకుని ముందు జాగ్రత్తగా ఈ పనులన్నీ చేస్తున్నారని సామాన్య ప్రజలు మాకు అందరికీ అదే అనిపిస్తుంది. అది ముందు జాగ్రత్త చర్య తప్పితే ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు పడ్డానికి తగ్గ సాక్ష్య ఆధారాలన్నీ కూడా దొరుకుతున్నాయనే నేపథ్యంలో ముందు జాగ్రత్తగా ఇవి పెట్టడం జరుగుతుంది. దానికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలుగా మేము కూడా దాన్ని పెద్దగా విషయం లేదు, వాళ్ళని విక్టిమైజ్ చేస్తున్నారని భావించట్లేదు.
అంటే ఇక్కడ చూస్తే నిన్న ఏదైతే కనుక పోసాని కృష్ణమురళి విడుదల సందర్భంగా అతను మాట్లాడకుండా ఏదైతే కోర్టు ఆర్డర్స్ ఇచ్చిందో మరి వాటిని కూడా తప్పుపడుతూ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు, అతన్ని అన్ని రోజులు 24 రోజులు హింసించడానికి గల కారణం ఏంటి? ప్రెస్ మీట్ పెడితే హింసిస్తారా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు?
అంటే యాక్చువల్గా వాళ్ళు ప్రతి ప్రెస్ మీట్ కూడా వాళ్ళకి గతంలో చెప్పిన 40% శాతం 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 తగ్గిపోతుంది. వాళ్ళకి ఏ విధమైన లాజిక్ లేని మాటలు, అక్కర్లేని అభియోగాలు చేయడం జరుగుతుంది. మా చాలామంది ప్రజలుగా మా అభిప్రాయం ఏంటంటే ఇదంతా కూడా నాన్ సెన్స్ అండి. వాళ్ళు they are trying to create ఒక రాంగ్ ఇంప్రెషన్ని తీసుకెళ్తున్నారు. కానీ ఆ శాతం ఇవాళ నేను నా లెక్కలో 40 కూడా లేరండి, 20 ఉండుంటారు ఇప్పటికి. వీళ్ళు ఒక్కొక్క ప్రెస్ మీట్కి ఒక్కొక్క శాతం తగ్గుతుంది. ఆ ప్రెస్ మీట్లో ఆ పెద్ద ఆయన మీరు చెప్పిన ఆయన వారు కూడా ఆయన ప్రతి మాట తన వ్యక్తిగతంగా అట్లాంటి వాళ్ళని కూడా తొందరగా లోపల వేయకపోతే ఆయన ఎంత మాట్లాడుతుంటే వాళ్ళకి అంత నష్టం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఆయన మాట్లాడడం తక్కువైతే పార్టీ కొద్దిగా గొప్ప 10 or 15% ఉంటుంది, కానీ అది కూడా పోయే పరిస్థితి ఉంది. లాజిక్ లేకుండా ఒక సామాన్యుడు కొద్దో గొప్ప చదువుకున్నాడు కూడా అర్థమవుతుంది, వీళ్ళు కేవలం లాజిక్ లేకుండా మాట్లాడుతున్నారు, ఇదేదో ఎవరు ప్రజలు దీన్ని నమ్మట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ ఆయన అట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏం ప్రతి ఒక్కటి చట్టపరంగానే జరుగుతున్నాయి.
వ్యవస్థలను పూర్తిగా భ్రష్టు పట్టించేసింది కూటమి ప్రభుత్వం అనేది ఆరోపణ సార్.
ప్రతిదానికి అదే నిజమైనట్టయితే అసలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చేవాళ్ళు కదా కదండి. ఎవరు భ్రష్టు పట్టించారు ప్రజలకు తెలుసు. రేపు మళ్ళీ రాబోయే ఎలక్షన్ ఇంకోసారి పెడితే అప్పుడు ఏమవుతుందో కూడా చూస్తారు. మాటలతో కాదు కదా, ఎన్ని మాటలు ఎన్నెన్ని మాటలు అన్నారు. మరి మొన్న మనకు జరిగింది ఏంటి, అవమానం చాలలేదా? ఇంక దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే వాళ్ళకి అంత గౌరవం.
మరి ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా, వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా గతంలో గమనించాం మనం, సిపిఐ వాళ్ళు కానీ, సిపిఎం వాళ్ళు కానీ, లోక్సత్తా వాళ్ళు కానీ, వీళ్ళు ఒక్కొక్క సీటు గెలిచిన అసెంబ్లీకి వెళ్ళి పోరాట పటిమ చూపించారు వాళ్ళు. మరి ఈ వైసీపీ వాళ్ళు మిగిలిన 10 మంది, జగన్మోహన్ రెడ్డి రావట్లేదు సరే బాగానే ఉంది, మిగిలిన 10 మంది అయినా సరే హాజరు కావచ్చు కదా, ప్రజా సమస్యల మీద పోరాటం చేయొచ్చు కదా.
సరే, మొన్న మన శాసనసభ ఆయన మన పెద్ద ఆయన ఏం చెప్పాడు, దొంగల్లా వెళ్ళిపోయారు అన్నాడు. ఆయన ఉద్దేశం దొంగల్లా అయినప్పటికీ దాన్ని మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి మీరు దొంగతనంగా వెళ్ళిపోయారు, దొంగల్లా వెళ్ళిపోయారు, మేము దొంగల్లా కనబడుతున్నాం. జనరల్గా చూడండి, ఏదైనా ఒక పని నుంచి పక్కకు తప్పించుకునే ఏంటో దొంగలా తప్పించుకుంటున్నాం అన్నాడు. ప్రతిదానికి అంటే అక్కర్లేని చిన్న చిన్న పాయింట్స్ని పట్టుకుని వాటి మీద అలర చేస్తున్నారు తప్పితే వాళ్ళకి సీరియస్నెస్ లేదండి. ఏదో ఒక రోజున 10 మంది కూడా ఎదురు తిరుగుతారు, చూస్తూ ఉండండి, అది కూడా జరుగుతుంది. మా వల్లగా స్వామి మేము వెళ్తామని వెళ్తారు. ఆ రోజులు కూడా త్వరలోనే చూస్తామని నేనైతే అభిప్రాయపడుతున్నాను సార్.
అంటే ఈ 10 మంది కూడా నిలకడలేని పరిస్థితి అనుకోవచ్చు అంటారా? అందుకనే జగన్మోహన్ రెడ్డి అందుబాటులో ఉండలేదు అనుకోవాలంటారా?
అంటే తప్పని పరిస్థితి అండి. వాళ్ళ ప్రతి ఏదో ఒక వీక్నెస్ని, వీక్ పాయింట్ని పట్టుకుని వాళ్ళని బయట రానివ్వకుండా చూడడానికి ప్రతి ఒక్కడికి ఎక్కడో ఒక పాయింట్ ఉంటుంది.
నో.
ఫైనాన్షియల్ మ్యాటర్ అవ్వచ్చు, వ్యక్తిగత జీవితం అవ్వచ్చు, ప్రతిదాన్ని ఒక పాయింట్స్ పెట్టుకుని వాళ్ళని అట్లాగే బ్లాక్మెయిల్ చేసే పద్ధతిలో నడుస్తుంది. నాకు తెలిసి 10 మందిలో ఖచ్చితంగా 7 మంది వాళ్ళు ఎక్కడో భయానికి గురై ఉన్నారు తప్పితే అభిమానానికి గురై మాత్రం ఉండట్లేదు వాళ్ళు. ఇది వాస్తవం. నిజంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటైతే ఏ పార్టీలోనూ రావాలి, శాసనసభకి రావాలి. వాళ్ళు ప్రజలు ఎన్నుకున్నారు నిన్ను, రానంటే ఎట్టగా? అది కరెక్ట్ కాదు సార్ అట్లా చేయడం.
ఇప్పుడు మరీ ముఖ్యంగా చూస్తే కనుక అంబటి రాంబాబు చెప్తుంది ఏంటంటే కనుక ప్రధానంగా ఆయన చెప్పింది ఒకటే పాయింట్, మేము అసెంబ్లీకి, మా వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఏమైంది, బయట ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు కదా, ఏదైతే కనుక రైతుల కోసం పోరాటం చేశారు, విద్యుత్ మీద పోరాటం చేశారు, యువత పోరంటూ పోరాటాలు చేశారు కదా, ఇంతకు మించి ఉంటుంది ఈసారి నుంచి అంటున్నారు కదా. మరి ఆయన
కంటెస్ట్ చేయకుండా ఉండాల్సింది కదా సార్. కంటెస్ట్ చేయకుండా ఉంటే పోయేది. కంటెస్ట్ చేశావు, ప్రతిపక్షం ఒకడు గెలిచాడు, ఒకడు ఓడిపోయాడు, నువ్వు కూడా సేవ చేద్దామని వచ్చావు. అసలు నీకు అసెంబ్లీకి వెళ్ళక్కర్లేదు, బయటకు అసెంబ్లీకి వెళ్ళక్కర్లేదు. గెలిచిన ఆ 10 మంది వెళ్ళకపోతే ఎట్లాగా? నువ్వు వెళ్ళాలనే కదా. నువ్వు ప్రతి నెల నువ్వు ఆనరోరియం తీసుకుంటున్నావు. ఆనరోరియం తీసుకున్న దేనికి? అక్కడ నువ్వు ప్రజా సమస్యల్ని ప్రతిబింబించడానికి. ఏమి చెప్పకుండా నేను వెళ్ళాలంటే ఎట్లా? ప్రతిబింబించాల్సిందే ప్రజల నాడిని, ప్రజల యొక్క అభిప్రాయాలను వాళ్ళకి తెలియజేయాలి. లేదంటే నువ్వు పార్టీ మారిపో. నువ్వు మాట్లాడదంటే వద్దంటే ప్రతిదానికి కంట్రోలింగ్ కరెక్ట్ కాదు కదా సార్.
ఏదో ఒక రోజు ఆ 10 మందిలో ఒక 80%, ఒక 7-8 మంది అయినా ఖచ్చితంగా వాళ్ళు మనసు మార్చుకుని వెనక్కి వస్తారండి. వాళ్ళు ఏం హ్యాపీగా లేరు. కరెక్ట్గా తరచి తరచి అడిగితే ప్రతి మనిషికి మనసులో హ్యాపీనెస్ లేదు ఈ పరిపాలన పట్ల, ఈ పరిపాలన వాళ్ళ యొక్క యాటిట్యూడ్ పట్ల. ప్రతిపక్షంగా 5గురు ఉన్నా ఒకడున్న లోక్సత్తా జయప్రకాష్ నారాయణ వెళ్ళలేదండి ఆ రోజున, ఒకడే సింగిల్ మ్యాన్ వెళ్ళాడుగా.
అవును అవును అవును.
10 మంది వెళ్ళకుండా నాకు అవమానం జరుగుతుంది, నాకు ఇది చేయలేదు, నాకు టిఫిన్ సరిగ్గా పెట్టలేదు అన్నట్టు ఉంటే బాగాలేదు. అసలు they have no respect towards democracy.
ఇదంతా బాగానే ఉంది సార్, అసెంబ్లీకి వెళ్ళట్లేదు. మరి శాసన మండలికి మాత్రం హాజరయ్యి శాసన మండలిని కూడా బాయ్కాట్ చేసే పరిస్థితి, ప్రతిసారి మేము వాకౌట్ చేస్తున్నాం అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు వాళ్ళకి?
అంటే వాళ్ళకి చెప్పాల్సింది చెప్పేసి వాకౌట్ చేస్తున్నారు. చూస్తున్నాం కదండి శాసనసభ సమావేశాలను చూస్తుంటే, శాసన మండలిని చూస్తుంటే ఏదో ఒకటి రేజ్ చేయడం, అంటుకోకుండా వెళ్ళిపోతున్నారు. సమాధానం చెప్పనట్లేదు, సమాధానం వింటలేదు, వాళ్ళు వినడానికి కూడా ఇష్టపడట్లేదు.
అది ఎందుకని ఉండలేకపోతున్నారు అంటారు?
చెప్పే కదా సార్, గిల్టీ కాన్షియస్ అండి. మనం తప్పు చేసినప్పుడు ఎప్పుడు కూడా మనకు ఆ భయం ఉంటుంది. ఆ కళ్ళల్లో వాళ్ళకి ఇది లేదు, ధైర్యం లేదు.